Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో nareshandco అంటే మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి తెలుసు, కంప్లీట్గా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన మిషనరీస్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి సరల్ బ్రాండ్కి సంబంధించిన బ్రాండెడ్ ఫ్లోర్ మిల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 2 HP ఉంటుంది. 2 HP వచ్చేసి మీకు 25 to 30 kgs per hour అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి 3 HP ఉంటుంది. 3 HPలో వచ్చేసి మీకు 35 to 40 kgs వరకు మీరు రన్ చేసుకోవచ్చు. అండ్ మీకు 5 HP కూడా అవైలబుల్గా ఉంటుంది. 45 to 55 kgs వరకు మీరు రన్ చేసుకోవచ్చు. దీంట్లోనే మీకు 7.5 HP అవైలబుల్గా ఉంటుంది. 10 HP కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఈ మిషనరీస్లో వచ్చేసి మీకు 3 ఫేస్ అవైలబుల్గా ఉంటుంది. మీకు సింగిల్ ఫేస్ కావాలంటే సింగిల్ ఫేస్ మిషనరీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. 2 టైప్స్ ఆఫ్ మిషనరీస్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. 8 జాలీ ఉంటుంది, మీకు 2 క్లాత్ ఉంటుంది, ఫ్రంట్ యాంపర్ ఉంటుంది. అండ్ ఎవరైనా షాప్కు డైరెక్ట్ విజిట్ చేయాలంటే విజయవాడలో ఉంటుంది, nareshandco convent స్ట్రీట్లో ఉంటుంది, షాప్ నెంబర్ 5 అండి. లేదా డైరెక్ట్ ఫోన్లో కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈవినింగ్ 6 to 9 టైంలోనే కాల్ చేయండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. విజిట్ చేయాలనుకుంటే 10 to 8 వరకు విజిట్ చేయొచ్చు. ఓన్లీ మీకు కాల్స్లో, వాట్సాప్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావాలనుకుంటే ఈవినింగ్ 6 to 9 టైంలోనే కాల్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel friends.